నానమ్మ తాతయ్యల దగ్గర చాలా బాగుంది కదా?
అవును, చాలా బాగుంది. కానీ మా మమ్మీ తీసుకెళ్ళనంటుంది.
మా మమ్మీ అయితే అసలు అక్కడికి వెళ్ళొద్దంటుంది.
అయితే మనం చెప్పకుండా వెళ్ళిపోదామా?
అయితే ఎలా వెళ్ళాలి?
అయితే ఎలా వెళ్ళాలి?
ఆటోలో.
మరి ఆటోకు డబ్బులు?
మరి ఆటోకి డబ్బులు?
తాతయ్య నానమ్మ ఇస్తారులే, ఓకేనా?
Okay Done.
okay.
Auto.
ఏ
తాతయ్య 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 తాతయ్య.
ఈరోజు మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. తాతయ్య అమ్మమ్మ ఇంట్లో మంచిగా ఆడుకోవచ్చు కదా. అదిగోరా ఇటే తాతయ్య వాళ్ళ ఇంటికి దారి. ఏ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఏ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, వెళ్తున్నాము.
ఇక్కడ సైడ్ వెళ్తున్నామేంది?
ఆపండి ఆపండి.
మీరు ఇప్పుడు ఆపిస్తే ఆగదు, చేరవలసిన చోటు చేరిస్తే ఆగుతుంది. కూర్చోండి.
బావా భయమేస్తుంది బావా.
స్కూల్ వదిలి చాలాసేపు అయింది. ఏంటి ఇంత టైం అవుతుంది? పిల్లలు ఇంకా ఇంటికి రాలేదు. సిక్స్ అవుతుంది. ఏమై ఉంటుంది? హలో హలో అన్నయ్య, పిల్లలు ఇంకా ఇంటికి రాలేదు. నీ దగ్గరికి ఏమన్నా వచ్చారా?
మా పిల్లలు కూడా రాలే.
కంగారు పడకు శ్రావణి, పిల్లలు ఫామ్ హౌస్కి వెళ్ళుండొచ్చు.
ఫామ్ హౌసా? గాడికి ఎందుకు వెళ్తారు బావా?
అయితే మావయ్య గారికి ఒకసారి కాల్ చేయండి.
ఆగవే, నాకేదో ఫోన్ వస్తుంది. హలో
హలో, కంగారు పడకండి, మీ పిల్లలు ఇప్పుడు నా దగ్గర ఉన్నారు.
ఏంది?
మీ పిల్లలు మీకు కావాలంటే జస్ట్ టెన్ లాక్స్ ఇస్తే మీ దగ్గర ఉంటారు. లేదు కాదు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళారో మీ పిల్లల కాళ్ళు చేతులు కట్ చేస్తా.
హలో హలో హలో,
ఏమైందండి?
మన పిల్లల్ని ఎవడో ఎత్తుకుపోయి పది లక్షలు డిమాండ్ చేస్తా అండి.
అమ్మో, ఎవరండి?
నాకేమెరకనే.
అయ్యో దేవుడా.
సార్ సార్ నమస్తే సార్, మా పిల్లల్ని ఎవరో కిడ్నాప్ చేసిండు సార్.
మీరు ఆపండమ్మా, ముందా ఏడుపు ఆపండి, ఆపండి. మీ పిల్లలను తీసుకొచ్చే బాధ్యత నాది. మీకు వచ్చిన సెల్ నంబర్ చెప్పండి.
Nine eight four double zero
nine eight four double zero
nine double four
nine double four
seven zero
seven zero. మీరు బయలుదేరండి, నేను చూసుకుంటాను.
ఉంటాను sir. Thank you sir.
Thank you sir.
Constable.
వస్తున్నా వస్తున్నా. ఏ బేబీ, ఏ నా తందూరి పీస్ దా దా వస్తున్నా దా. ఏ నా తందూరి దా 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 దా. ఏ.
రేయ్.
కాస్త బ్రెయిన్ వాడండ్రా, టెక్నాలజీ తెలుసుకోండి. మీలో ఒక్కడి ఫోన్ సిగ్నల్ చాలరా మిమ్మల్ని ట్రాప్ చేసి బొక్కలో వేయడానికి. ఆ మో మో వీళ్ళు పెద్ద ఇంటర్నేషనల్ క్రిమినల్స్. వీళ్ళ కోసం పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటినుంచో వెతుకుతుంది, పట్టుకోలేకపోయాం. కానీ ఈరోజు మీ ద్వారా వాళ్ళని పట్టుకున్నాం. అయినా మీ చిన్నపిల్లలకు ఇంత ధైర్యం ఎలా వచ్చింది మీకు?
మాకు మా తాతయ్య గారు భగత్ సింగ్ గురించి చెప్పారు.
సూపర్.
నాకు మా అమ్మమ్మ గారు ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చెప్పారు.
వావ్,
నాకు మా తాతయ్య గారు అల్లూరి సీతారామరాజు గురించి చెప్పారు.
మాకు మా అమ్మమ్మ గారు రాణి రుద్రమదేవి గురించి చెప్పారు.
షబాష్. బయలుదేరదామా? Come on move.
Thank you sir. మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు.
It's my duty. మీరు ఒక్కరోజు మీ పిల్లలు కనిపించకపోతే మీరంతా ఇంత తల్లడిల్లిపోతున్నారే. మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మిమ్మల్ని చూడ్డానికి వస్తే మీరేం చేశారు? కనీసం మనవళ్ళు మనవరాళ్లతో నాలుగు రోజులు గడుపుదామనుకుంటే ఆ అవకాశం మీరివ్వలేదు. ఇంతకీ మాస్టర్ ఏది?
ఫామ్ హౌస్లో ఉన్నారు సార్.
ఏంటి, ఫామ్ హౌస్లో ఉన్నారా? మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా?
వాళ్ళు మా ఇంటికి రానన్నారు సార్.
అంటే వాళ్ళు రానంటే మీరు తీసుకురారా? కనీస బాధ్యత మీకు లేదా?
తప్పైపోయింది సార్, క్షమించండి.
సారీ సార్, రేపే వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాం. ఇకపై వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకుంటాం. ప్రతిరోజు మనవలు మనవరాలతో ఆడుకునేలా చేస్తాం.
ఇక నుంచి వాళ్ళ ఆలనా పాలనా మీదే. తేడా వచ్చిందో బెండు తీస్తా. ముందు వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టండి.
అలాగే సార్.
తేడా రానివ్వం.
గుడ్, మాట మీద నిలబడండి. Take care.